అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. కొన్ని రోజుల నుంచి బురద రాజకీయం చేస్తున్నారు. బురద రాజకీయం, విష ప్రచారం, ఏదేదో అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అదేంటంటే టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ సర్వీస్, ఇది ఇంటర్నేషనల్ బ్రాండు. ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఇలాంటి కంపెనీ రావడం అంటే మామూలు విషయం కాదు. గడిచిన 5 సంవత్సరాల్లో కూడా 2019 నుంచి 2024 మధ్యన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము పాత కంపెనీల్ని పూర్తిగా మూయించేసి కొత్త కంపెనీలు రానియకుండా భయపెట్టేసి పూర్తిగా అన్ని విధాలా చదువుకున్న వాళ్ళకి జీవనోపాధిని పూర్తిగా తుడిచిపెట్టే ప్రయత్నం కూడా చేసింది. వాటిలో వాళ్ళు గెలిచారు కూడా. వాళ్ళ జీవనాధారాన్ని మొత్తాన్ని కూడా మట్టిలో తొక్కేశారు. అంటే టీసీఎస్ కంపెనీకి మన నారా లోకేష్ గారు IT శాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 21 ఎకరాలు విశాఖపట్నంలో 99 పైసలకి ఒప్పందం ప్రకారం రాసిచ్చారు. అంటే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని, పొలాన్ని ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే ఒక ఒప్పందం. 21 ఎకరాల్ని 99 పైసలకి టీసీఎస్కి ఒప్పందం ప్రకారం ఇవ్వడం జరిగింది. టీసీఎస్ అంటే ఇంటర్నేషనల్ బ్రాండు. వాళ్ళు 1000 ఎకరాలైనా కొనగలరు, వాళ్ళు ఎలాగైనా తీసుకోగలరు, పెద్ద విషయమేం కాదు. టీసీఎస్ అంటే వాళ్ళ సంపాదించేటువంటి ప్రతి రూపాయిలో కూడా ఒక పర్సంటేజ్ కూడా పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. దాని గురించి ప్రత్యేకంగా టాటా గ్రూప్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి 99 పైసలకి 21 ఎకరా ఎందుకు ఇచ్చారంటే ఆ ఒప్పందం ప్రకారమైన జగన్మోహన్ రెడ్డి భయం వల్ల, ఎదిరింపుల వల్ల, బెదిరింపుల వల్ల, ఫ్యాక్షనిజం వల్ల, వాళ్ళు చేసే రౌడీజాల వల్ల, సరిగ్గా మాట్లాడలేకపోవడం వల్ల, ఒక్కరు కూడా సరిగ్గా చదువుకోకపోవడం వల్ల, చదువుకున్న వాళ్ళ యొక్క విలువ తెలియకపోవడం వల్ల అన్ని కంపెనీలు కూడా ఆ రోజులు తుడిచిపెట్టుకుపోయినాయి. ఎన్నో కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ని వీడి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, మద్రాసు కావచ్చు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినాయి. ప్రత్యేకంగా చాలా కంపెనీల పేర్లు చెప్పొచ్చు. విశాఖ ఋషికొండ IT SEZ నుంచి Franklin Templeton, HCL, IBM, HSBC sugar factory, అదేవిధంగా అమర్ రాజా, ఇలాంటివి ఎన్నో. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ పరిశ్రమను కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురాకపోగా పాత కంపెనీలు కూడా మూసేశాడు. కాబట్టి చాలా తెలివిగా 99 పైసలకి 21 ఎకరాన్ని ఒప్పందం చేసుకొని 12,000 మందికి మన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వారికి ఆ IT పరిశ్రమ టీసీఎస్లో ఉద్యోగాలు ఇవ్వాలని ఒప్పందం ప్రకారం కూడా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాల్సి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్లో, డిజిటల్ మీడియాలో కూడా అదేంది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాన్ని ఇచ్చేస్తా ఉన్నాడు, అది కరెక్ట్ కాదు అంటున్నాడు. మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే చేశారో చూసావా, అది తప్పు. ఏదైతే కష్టపడి పొలాన్ని సంపాదించుకున్నారో నీ ఫోటో వేసి ఏదైతే ప్రజలు మోసం చేద్దాం అనుకుంటున్నావో అది తప్పు, ఇది కరెక్ట్. ఎందుకంటే ఇది కేవలం వాళ్ళకు ఒప్పందం ప్రకారం లీజుకి ఇస్తున్నారు ఈ పొలం. వాళ్ళకి అమ్మేలా, అమ్మేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలా, నువ్వు ఇది గుర్తుపెట్టుకోవాలా. ఒప్పందం ప్రకారమే 99 పైసలకి 21 ఎకరా ఇస్తున్నారు. ఈ 21 ఎకరాలు వాళ్ళ టీసీఎస్ సంబంధించినటువంటి 1370 కోట్ల పెట్టుబడి పెట్టి 12,000 మందికి చదువుకున్న వాళ్ళకి జీవనాధారం దృష్ట్యా వాళ్ళకి శాలరీ బేస్డ్గా కూడా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాడు. నీకు ఏం తెలుసు? ప్రధాన ఉపాధ్యాయుని కొట్టినోడివి, 10th fail అయినోడివి. నీకు ఎలా ఉంటుందంటే, ఉదాహరణ ఎలా చెప్పాలంటే చంద్రబాబు గారికి నీకు తేడా విజనరీకి ప్రెజనరీకి ఉన్నంత తేడా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తే భవిష్యత్తులో బాగుపడతారన్నది విజనరీ, మనం ఇప్పుడు ఏం చేస్తే వెంటనే జైలుకి వెళ్తాం అనేది ప్రిజనరీ. నీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అప్పట్లో IT శాఖ మంత్రిని పెట్టావు. ఏం తెచ్చావయ్యా స్వామి అంటే అసెంబ్లీ సాక్షిగా ఒడియాలు తెచ్చాను, అప్పడాల కంపెనీ తెచ్చాను, దావూస్కి వెళ్దామంటే నాకు చలి పుట్టిపోతా ఉందని వ్యంగ్యంగా మాట్లాడినటువంటి శాఖ మంత్రి ఎక్కడ? ఈరోజు అహర్నిశలు కష్టపడి దావూస్కి వెళ్ళి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాడు. మీకు నేను ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది చూడండి, ఎన్నో కంపెనీలు రాబోతా ఉన్నాయి. ఈరోజు టీసీఎస్ కంపెనీ గాన మన విశాఖపట్నంకి వచ్చి నిలబడిందంటే 12,000 మందికి జీవన ఉపాధి వస్తుంది. చదువుకున్న వాళ్ళు చాలా సంతోషంగా పనిచేసుకుని కుటుంబాన్ని కాపాడుకుంటారు. ఈరోజు ఇలాంటి ఇంటర్నేషనల్ బ్రాండు టీసీఎస్ కావచ్చు, వర్సా కూడా అమెరికాలో వడాల కంపెనీ కాదు, వర్సా అనేది అది అతిపెద్ద కంపెనీ, దానికి వేల కోట్లు పెట్టుబడి పెడతారు. అదే కంపెనీ కూడా మనకు వచ్చింది 5,728 కోట్ల పెట్టుబడితో వాళ్ళు కొన్ని వేల మందికి కూడా ఉపాధి కల్పించే దిశగా కూడా వాళ్ళతో కూడా ఒప్పందం జరిగింది. ఒప్పందం అంటే నీకు మాట చెప్పాలి జగన్మోహన్ రెడ్డి, 2 సంవత్సరాల గడువులో వాళ్ళు ఒప్పందం ప్రకారం ఉద్యోగాలు ఇవ్వకపోయినా సూచనల్ని నియమ నిబంధనలు కానీ ఉల్లంఘించినట్లయితే వెంటనే ఒప్పందాన్ని రద్దు చేసుకోవచ్చు, అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిపోతుంది, మన స్థలం మనకు వచ్చేస్తుంది, ఆ స్థలం అలానే ఉంటుంది, వాళ్ళకి అమ్మేయలేదు. ఇది జనాలు దయచేసి అర్థం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా. ఇంకో విషయం చెప్పాలంటే మన టీసీఎస్ లాంటి కంపెనీ, వర్సా లాంటి కంపెనీలు ఏది ఏఐ ఉందో చూసారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్సా కంపెనీ కావచ్చు, టీసీఎస్ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎలాంటి కంపెనీలు కానీ నిలదొక్కుంటే, ఇలాంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే కొన్ని వందల కంపెనీలు ఆంధ్రప్రదేశ్ వైపుకి తొంగి చూస్తాయి. కోట్ల రూపాయలు, వేల కోట్ల, లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతాయి. మన దగ్గర చదువుకున్న వాళ్ళు చేపలు పట్టడానికో చేపలు అమ్మే పరిస్థితులు కూడా జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు. ఆ రోజుల్లో చాలామంది హోటల్లో పనిచేశారు చదువుకున్న వాళ్ళు కూడా, మేము చాలామంది చూసాం, అందరికీ కూడా తెలుసు. వీటి వల్ల జీవన ఉపాధి కలుగుతుంది. ప్లస్ ఎన్నో కంపెనీలు జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల వల్ల, జగన్మోహన్ రెడ్డి చేసిన బూతుల వల్ల, జగన్మోహన్ రెడ్డి రాజకీయం వల్ల ఎన్నో కంపెనీలు వెళ్ళిపోయాయి. ప్రెసెంట్ ఈ టీసీఎస్, వర్సా లాంటి కంపెనీలు ఇక్కడ నిలదొక్కుంటే మిగతా కంపెనీలు ఇక్కడికి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నా, ఒక రోడ్డు మీద పోతా ఉంటే ఒక అతనికి పెద్ద యాక్సిడెంట్ అయి చనిపోయాడు. కొన్ని సంవత్సరాల వరకు అటు పోతే యాక్సిడెంట్ జరిగిందంట, అటు వెళ్ళొద్దు అనే ఒక భ్రమలోనే జనాలు అటు పోరు. కానీ ఒకడు ధైర్యం చేసి అటువైపుకి వెళ్ళగలిగాడు అనుకో, సురక్షితంగా ఇంటికి వచ్చాడు అనుకో, మిగతా వాళ్ళందరూ కూడా ఒరే అదేం లేదు లేరా, ఆ రోజు ఏదో యాక్సిడెంట్ అలా జరిగింది, ఇంకొకడు వచ్చాడు కదా, సంక్షేమంగా సురక్షితంగా వచ్చాడు కదా, సో మనము వెళ్ళొచ్చని వస్తారు. ఈరోజు జరిగింది కూడా అదే. ఆ యాక్సిడెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈరోజు టీసీఎస్, వర్ష లాంటి కంపెనీలు మన దగ్గర నిలబడితే మిగతా కంపెనీలు ధైర్యంగా వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉద్యోగాలు చేసుకుంటారు. ఈరోజు ప్రజల సాక్షిగా నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటి అడుగుతున్నా, ఏం జగన్మోహన్ రెడ్డి, నువ్వు మాత్రం ప్యాలెస్లు కట్టుకోవడానికి మాత్రం స్థలాలు కావాలా? వేల కోట్లు విలువ చేసే ఋషికొండ అంటే ఎంతో పవిత్రమైన హిందువులకి చాలా విలువైనటువంటి ఋషికొండ మీద మాత్రం నీ స్వార్థం కోసం రోజా దగ్గర సంతకం పెట్టించుకుని 500 కోట్ల రూపాయలు పెట్టి ప్యాలెస్ కట్టుకుంటే తప్పులేదు, తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకుంటే తప్పులేదు, ఎక్కడ పడితే అక్కడ నీకు అద్భుతమైన ప్యాలెస్లకి స్థలాలు కావాలి, కోట్ల రూపాయలు వృధా చేయాలి. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాకి 2 ఎకరాల స్థలాన్ని కేటాయించుకున్నాడు. ప్రజల డబ్బుని, ప్రభుత్వ సొమ్ముని వృధా చేస్తూ 2 ఎకరాలు కేటాయించుకున్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఆఫీసులు ఉండడానికి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలు కూడా వృధా చేద్దామని ఆలోచించాడు. ఫర్ ఎగ్జాంపుల్, అనకాపల్లిలో 2 ఎకరాలు కేటాయించాడు. ఎకరా 40 కోట్ల రూపాయలు. మెయిన్ ఏరియాలో, చాలా విలువైనటువంటి ఏరియాలో 40 కోట్లు విలువ చేసే 2 ఎకరాల స్థలాన్ని కూడా కేటాయించుకున్నాడు. నీ పార్టీ ఆఫీసులో మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలు కావాలి ఫ్రీగా నీకు. నీకు ప్యాలెస్లకు స్థలాలు కావాలి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చచ్చిపోతుంటే, కుటుంబాలు నాశనం రోడ్డు మీద పడిపోతూ ఉంటే నారా లోకేష్ గారు బాగా ఆలోచించి ఏమన్నా ఈ స్థలాన్ని అమ్మేశాడా? వాళ్ళకి ఏమన్నా కుదవ పెట్టాడా? 99 పైసలకి ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి? ముందు నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన రౌడీ రౌడీ రాజకీయాలకి చదువుకున్న వాళ్ళు బలైపోతా ఉంటే, అలా ఆయన ఒక చిన్న ఆఫర్, ఒక చిన్న సంతోషకరంగా ఒక ఒప్పందం. ఆ ఒప్పందం ప్రకారం వేల మంది జీవనోపాధి వస్తుంది, చదువుకున్న వాళ్ళు మంచి శాలరీ తీసుకుంటారా? నీకు ఏ రోజు పిల్లకాయలు బాగుపడితే ఇష్టం ఉండదు. పిల్లకాయలు నీ పక్కన కత్తులు పట్టుకొని తిరగాల, బూతులు తిడుతూ సోషల్ మీడియాలో పనిచేయాలా? చదువుకున్న వాళ్ళు ఏం చేయాలా? నువ్వు అందుకు కదా ఓడిపోయింది, నీకు అందుకు కదా వాళ్ళ ఉసురు వల్ల 11 సీట్లు వచ్చింది నీకు. చదువుకున్న వాళ్ళు ఎందుకు ఓటే లేదు నీకు? కొంచెమైనా మనం బుద్ధుండి ఆలోచించాలా? అందుతో పాటు ఇది కేవలం ఆ స్థలం ఇచ్చింది టీసీఎస్ వాళ్ళకి డబ్బులు లేకో, వాళ్ళ స్థలాలు తీసుకోలేకో, కొనలేకో కాదు. కేవలం ఒక చిరు అభిప్రాయం, ఒక చిరు ఒప్పందం. 2 సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాట ప్రకారంగాన వాళ్ళు కరెక్ట్గా లేకపోతే వాళ్ళు నిషేధిస్తారు, వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు, అగ్రిమెంట్ రద్దు చేసుకుంటారు. ఇమీడియట్లీ వాళ్ళు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. ఆ పొలాన్ని ఏమి తాకట్టు పెట్టలేదు, ఆ పొలాన్ని ఏమి అమ్మేయలేదు. ఇది జనాలు అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టీసీఎస్తో పాటు, వర్షాతో పాటు మిగతా అన్ని కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు, అభివృద్ధి వైపు రాబోతా ఉన్నాయి. కాబట్టి మనం వీటి వైపు కూడా అడుగేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన భారత ప్రధాని మోడీ గారు బెంగాల్లో ఒక కంపెనీ వచ్చింది. ఆయన గుజరాత్లో కూడా ఒక ఇండస్ట్రియల్ తీసుకురావాలని ఆలోచనలో ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే, నేను ఎకరా 1 రూపాయికి ఒప్పందం ప్రకారం నేను లీజుకి ఇస్తాను అన్నాడు. ఇమ్మీడియట్లీ మీరు నమ్మరు, బెంగాల్కి వెళ్ళినటువంటి కంపెనీ విజయవంతంగా అత్యంత వేగంగా గుజరాత్లో పెట్టుబడి పెట్టింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే ఈరోజు ఇండస్ట్రియల్ హబ్గా మారింది గుజరాత్. కేవలం ఆ రోజు 1 రూపాయి అని చెప్పడం వల్లే, రూపాయి కమ్మీ లేదు, 99 పైసలు కమ్మీ లేదు, కుదవ పెట్టలేదు, కేవలం ఒప్పందం ప్రకారం లీజుకి ఇచ్చారు. పిల్లకాయలు బాగుండాలా, చదువుకుండాలి బాగుండాలన్న ఒక గొప్ప ఆలోచన ప్రకారం నారా లోకేష్ గారు IT శాఖ మంత్రి, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వెళ్తుందని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి బురద రాజకీయాలు, విష ప్రచారాలు చేయొద్దు. నీలాగా బ్యాంకులు తాకట్టు పెట్టలేదు, నీలాగా మొత్తం దోచేసి దాచేసి యలహంక ప్యాలెస్లో తిరగట్లేదు కూటమి ప్రభుత్వం. కాబట్టి thank you so much. నా యొక్క ఈ విషయాన్ని తెలియజేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.